ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గ tdp జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థిగా మద్దిపాటి వెంకటరాజును tdp అధిష్టానం ప్రకటించింది. దాంతో tdp జనసేన శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. భీమడోలు మండలం పొలసానిపల్లి వద్ద నుండి ద్వారకా తిరుమల వరకు భారీగా బైక్ కార్లతో ర్యాలీ నిర్వహించారు. అలాగే వైసీపీ నుంచి tdp పార్టీలోకి పలువురు కార్యకర్తలు జాయిన్ అయ్యారు. అనంతరం ఇన్ఛార్జ్ మద్దిపాటి వెంకటరాజు చిన్న వెంకన్నను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మద్దిపాటి మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గోపాలపురం నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగాను మరియు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమిలో బలపరిచిన అభ్యర్థిగా నన్ను చంద్రబాబు నాయుడు గారు పంపించడం జరిగింది. ముందుగా నాకు ఈ అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, నన్ను అనునిత్యం ప్రోత్సహిస్తూ నాకు అండగా నిలబడ్డ లోకేష్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క గొప్ప అవకాశం నాకు దక్కడానికి ముఖ్య కారకులు గోపాలపురం నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, గోపాలపురం నియోజకవర్గ ప్రజలు, నా శ్రేయోభిలాషులు, మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గానికి సామాన్యుడిని సైకిల్ మీద పంపించారు, ఈ సామాన్యుడు సైకిల్ మీద గోపాలపురం నియోజకవర్గానికి వచ్చారు. ప్రజలందరూ కూడా ఒక అతి సామాన్యుడు, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఒక వ్యక్తిని, చదువుకున్న వ్యక్తిని, విద్యావంతుణ్ణి, సమాజం కోసం ఏదో చేయాలని తపన పడుతున్న అభ్యర్థిని మీ ముందుకు వచ్చి అభ్యర్థిస్తున్నారు. ఆశీర్వదించండి, దీవించండి. మీ చల్లని ఆశీస్సులతో మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించినప్పుడు ఏదైతే రాబో ప్రభుత్వం ఏర్పడబో ప్రభుత్వం ఉందో 2024లో ప్రధానమంత్రి గారు మోడీ గారి ఆశీస్సులు, కాబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారం, ఈ యొక్క ముగ్గురు త్రయంతో ఏర్పడబోయే ప్రభుత్వం రాబో రోజులు ఈ గోపాలపురం నియోజకవర్గాన్ని సమూల ప్రక్షాళన చేసి అభివృద్ధి సంక్షేమం తీసుకెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో 2024కు ముందు గోపాలపురం, 2024 తర్వాత గోపాలపురం అనే విధంగా ఖచ్చితంగా ఒక మంచి పరిపాలనని, సుపరిపాలనని, పారదర్శక పాలనని, పేదలకు సామాన్యులకి అందుబాటులో ఉండే పాలనను అందించబోతున్నాం. కాబట్టి అందరినీ కూడా వేడుకుంటున్నాం, ఆశీర్వదించండి, దీవించండి. సైకిల్ మీద వచ్చిన సామాన్యుణ్ణి మీరు ఎన్నుకోవాలని, అసెంబ్లీకి పంపాలని మరొకసారి ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నాం. అందరికీ నమస్కారం అండి. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం. జోహార్ అన్న.